గత ఇరవై ఆరవ తేదీన వినాయకేతి ముందు రోజు నరసనపేట బంగారు వర్తకుడు సామాన్యుడు తన వ్యాపార నిమిత్తము డ్రైవర్కి నమ్మి డ్రైవర్తో వైజాగ్ వెళ్ళి వచ్చి రిటర్న్లో ఆయన బాధ్యత రహితంగా సంఘ విద్రోహ శక్తిగా మారి కనీసం మానవత్వం లేకుండా మానవ మృగంగా పైచాచికంగా తోటి వ్యాపారస్తుడికి అన్యాయంగా డబ్బు దోచి హత్య చేసి ఒక గడ్డలో వేసిన దారుణమైన సంఘటన నర్సనపేట ప్రధానిగాం ఇప్పటికీ నిపురిపోతుంది ఈ దృశ్యాన్ని ఈ విషయాన్ని తట్టుకోవాలని జీర్ణించుకోవాలని శక్తిలో ఉంది ఈ సందర్భంలో స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ దుర్గాప్రసాద్ గారు సిఏ గారు డిఎస్పి గారు గౌరవ శాసనసభ్యుల సహకారంతో ఈ కష్టతరమైన ఈ క్లిష్టమైన కేసుని ఛేదించి మా వర్తక సంఘానికి భరోసా ఇచ్చారు న్యాయం చేసి వాళ్ళకి దో దోషులను అరెస్ట్ చేశారు వారిని శిక్షించే కార్యక్రమంలో ముందుకెళ్ళారు అయితే ఈ ఈ సందర్భంగా మా వర్తక సంఘం స్టేషన్స్ ఎస్ఐ గారికి అభినందనలు చేసే ఈ సహకారం చేసినందుకు అభినందనలు అలాగే ఈ సందర్భంగా మా యొక్క విజ్ఞప్తి ఈ నర్సన్నపేట ఈ జిల్లాలో ప్రశాంతతకి మారిపోయారు ఒక గౌరవానికి మారిపోయారు అలాంటి ఈ నగరంలో కొన్ని దుష్టశక్తులు ఒక సంఘ విద్యోగ శక్తులు ఒకటై గత ఐదు సంవత్సరాల నుంచి టౌన్లో పైచిక పైచాచికంగా దారుణంగా వర్తకులకి ముఖ్యంగా మా బంగారు వర్తకులకి చాలా అన్యాయంగా హింసించి డబ్బులు దోచుకున్నారు చాలా సంఘటనలు కూడా చెప్పలేని సంఘటనలు జరిగాయి అవన్నీ వాస్తవాలు మీకు తెలుసు ఈ ఊర్లో ఏ దొంగన బుట చేస్తుందో కూడా మీకు తెలుసు మీరు దయించి పెద్ద మనసుతో ఇప్పటికీ నర్సానపేట ప్రశాంతంగా మీరే కాపాడాలి మీరు యువకులు ఎస్ఐగా ఉన్నారు మీరు మంచివారు ఇప్పటికైనా మీరు కాలం ఈ నర్సనపేటలో ఇలాంటి సంఘటన జరిగితే వాళ్ళకి కొట్టే దెబ్బ కనువిప్పు కావాలి ఈరోజు ఈ చేసిన డ్రైవర్ సొంత గారికి వాడికి వాళ్ళ కుటుంబానికి ఈ నర్సినపేట కులపరిష్కరణ చేయాలి అలా చేయినాడు మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి రానున్న రోజుల్లో మరీ ఇబ్బంది ఉంటుంది అలాగే ఎస్ఐ గారు సిఏ గారు ఈ దుష్ట శక్తులపై ముక్కు పాదం మోపి ఫ్యూచర్లో ఇలాంటి సంఘటన జరగకన్నా చెయ్యాలని ఈ సందర్భంగా మీరు మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము మీరు మా సంఘానికి భరోసా ఇవ్వాలని ఈ సందర్భంగా నేను వర్తక వాణిజ్య సంఘం తరఫున మీకు ముక్కి విక్కిలు విరగపూర్వంగా విజ్ఞప్తి చేస్తున్నాను మా విజ్ఞప్తిని మన్నించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను